అండి, సింపుల్ మెథడ్లో డ్రాప్ నెక్కి అంటే ఫ్రంట్ బ్యాక్ కూడాని, ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్, బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ టైప్ అనమాట. Boat neck drop. So piping ఎలా వేసుకోవాలో చెప్తాను, చాలా సింపుల్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే ముందు అంతా కూడా రెడీ చేసేసుకోవాలండి, బాడీ పార్ట్ అంతా కూడాని. బాడీ పార్ట్ రెడీ చేసుకునేటప్పుడు షోల్డర్ దగ్గర ఎలాంటి స్లోప్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది బోట్ నెక్ కటింగ్లోనే మనం స్లోప్ అనేది ఇచ్చేస్తాం. ఎక్కడ ఇస్తాము? చంక వైపుకి ఇస్తాం. డీప్ నెక్ బ్లౌజులకైతే షోల్డర్ దగ్గర నెక్ నుంచి నెక్ వైపుకి ఇలా స్లోప్ ఇస్తామన్నమాట. షోల్డర్ దగ్గర నుంచి నెక్ వైపుకి మనం నార్మల్ డీప్ నెక్లకైతే అది స్లోప్ ఇస్తాం. స్లోప్ అంటే క్రాస్గా స్టిచ్ చేస్తాం. అదే బోట్ నెక్ బ్లౌజుల కంటే నెక్ నుంచి చంక వైపుకి, ఓకేనా, నెక్ నుంచి చంక వైపుకి స్లోప్ ఇస్తే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను బాడీ పార్ట్ని అయితే రెడీ చేసుకున్నానండి. నడుము దగ్గర కూడా పట్టీ అనేది జాయిన్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాము. ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని తర్వాత వచ్చేసి ఇక్కడ ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపు కూడా ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా కుట్టు వేసేసుకోండి. అలాగా 2 స్టిచ్చెస్ అయితే వేసుకోవాలండి స్ట్రేట్గా. ఇలా ఒక స్టిచ్చు, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. 2 స్టిచ్చెస్ అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు క్రాస్కున్న క్లాత్ని తీసేసుకోండి. నేను చూపించినట్టు ఇలా క్రాస్కున్న క్లాత్ని తీసేసుకుని మొత్తం కూడా నీట్గా నెక్ ఎలాగైతే ఉందో అలాగే స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. నేను వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి ఏం కుట్టలేదండి, ఓకేనా, తర్వాత కుట్టుకోవచ్చు. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ కింద ఇవ్వాలన్నమాట. ఇలా నేను చూపిస్తున్నాను చూస్తారు, అలాగా చిన్న చిన్న టక్స్ కింద ఇచ్చేసేయండి. ఇదంతా కూడా నీట్గా చిన్న చిన్న టక్స్ కింద ఇచ్చేసేయాలి ఇలా మొత్తం కూడాని. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చిన్న చిన్న టక్స్ కింద ఇచ్చేసుకోవాలి రౌండ్ తిరిగే చోట. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. సో చూపిస్తాను చూడండి, కొంచెం సన్నగా ఉంటుంది. మనకి పాదానికి పాదానికి మధ్య ఉన్న గ్యాప్ ఉంటుంది కదా, సూది పడేంత గ్యాప్ ఉంది కదా, దాని పక్కన కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట, సూది పక్కనే. అందుకనే థ్రెడ్ అనేది కుట్టు పడదు, థ్రెడ్ పైన కుట్టు అనేది పడదు. ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నేను చూపించినట్టు.
ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత హ్యాండ్స్ని ఎలా జాయిన్ చేసుకోవాలి, సైడ్ జాయిన్స్ ఎలా చేసుకోవాలి కూడా చెప్తాను. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసుకోండి. థ్రెడ్ పక్కనే పడాలి కుట్టు అనేది. ఇలా చక్కగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు ఇలాగా ఇలా నీట్గా ఇలా సర్దుకుంటూ చూడండి. ఇలా పక్కకి క్లాత్ని ఎడమ చేతి వైపుకి పెట్టాలన్నమాట ఖర్చు అనేది, కుడి చేతి వైపుకి థ్రెడ్ ఉండాలి. ఇది వచ్చేసి సెల్ఫ్ పైపింగ్ అంటారండి, అదే క్లాత్ తోటి పైపింగు. ఇక్కడ ఉక్సు కాజా కుట్టే దగ్గర మీకు కొత్త వాళ్ళకి, ముఖ్యంగా కొత్త వారికి ఎలాంటి ప్రాబ్లం వస్తుందంటే అక్కడ షేప్ అనేది సరిగ్గా తిరగదనమాట. అప్పుడు ఏం చేయాలంటే సూదిని పైకెత్తి పాదాన్ని కూడా పైకెత్తి బయటకు వచ్చేసి ఇక్కడ మంచిగా కరెక్ట్గా థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావు అడ్జస్ట్మెంట్ చేసుకుని అప్పుడు మళ్ళీ కుట్టాలన్నమాట వెళ్ళి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా కరెక్ట్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ ఇలా చూపిస్తున్నాను చూసారా, అలా అనమాట. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం అంతేనండి. ఇలా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇలా చూసారు ఎంత బాగా వస్తుందో ఫినిషింగ్ అనేది. స్లోగా చేసుకునే పని, నేను ఫాస్ట్గా పెట్టలేదు వీడియో, ఎందుకంటే నేను ఎంత స్లోగా కుడుతున్నానో మీకు కూడా తెలియాలి కదా, అందుకుని. ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ చక్కగా వెళ్ళిపోండి. ఫాస్ట్గా కుట్టాల్సిన పనే లేదండి, కొంచెం మెల్లగా కుట్టుకుంటేనే మంచిది, నీట్ ఫినిషింగ్ రావాలి కదా. ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతేనండి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేలాగా చూడండి, లేదంటే ఫినిషింగ్ పోతుంది అనమాట. ఇలా చక్కగా పెట్టేసుకుని ఇలా నీట్గా ఇలా క్లోజ్ చేసేయండి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపండి.
ఇలా మొత్తం కూడా అంతే. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ ఉండండి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కానీ థ్రెడ్ని కానీ కట్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు రెండో సైడు ఇంకా నేను హెమ్మింగ్ చేయించట్లేదు, కుట్టు వేసేస్తాను. ఆ కుట్టు కూడా ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. ఇదంతా చక్కగా ఇదంతా లోపలికి ఫోల్డ్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ వస్తుంది. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని ఈ డబల్ ఫోల్డింగ్ అంతా కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా మొత్తం చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఖర్చు ఉంటే చూడ్డానికైనా బాగుంటుంది. ఇలాగా మొత్తం కూడా ముడతలు రాకుండా చూసుకోండి కుట్టేటప్పుడు. సో ఇక్కడ ఉక్స్ దగ్గర కాజా దగ్గర ఇక్కడే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకో ఇలా నేను చూపించినట్టు ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగ ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఐరన్ చేసేసుకోవాలండి. నేను షార్ట్ వీడియో చెప్తాను ఐరన్ ఎలా చేసుకోవాలి ఏంటనేది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగ నేను చూపించినట్టు కరెక్ట్గా ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలండి. కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకుని నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా నేను చూపించినట్టు. ఓకేనా? ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలన్నమాట. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలాగా ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. సో రెండోది చూపిద్దాము. రెండోది వచ్చేసి ఇక్కడ చూడండి, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా మిడిల్లో పెట్టేసుకుని ఇక్కడ కూడా ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఫ్రంట్కు ఫ్రంట్, బ్యాక్కు బ్యాక్, ఓకేనా? ఇలా సగం నుంచి కుట్టుకుంటూ రావాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మన వైపుకి ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మన వైపుకి కుట్టు వేసుకుంటూ రండి. ఇలాగా ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోండి ఇలాగా నేను చూపించినట్టు. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు, సరిగ్గా రాదనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజ్కి మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్కి బ్లౌజ్ కూడా ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ను కూడా బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేయండి. ఇదిగోండి ఇలా ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇది కరెక్ట్గా పట్టేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగు, ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోండి. ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా వెళ్ళిపోవాలి, ఇలా స్ట్రేట్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర కూడా అంతే, నడుము దగ్గర కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఇక్కడ కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతే మనకి సైడ్ జాయింట్ కూడా అయిపోతుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి.